Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఆలు టమాటా మునగకాయ కర్రీ. ఆలు టమాటా మునగకాయ కర్రీకి కావలసిన ఇంగ్రీడియంట్స్: ఆలు, టమాటా, మునగకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. పోపు దినుసులకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, మిర్చిని వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుంటూ ఇలా వేపించుకోవాలండి. మంట అనేది చిన్నగా పెట్టుకోవాలి స్టవ్ని, లేదంటే పోపు దినుసులుగా మాడిపోతాయండి. ఇప్పుడు మనం పోపు దినుసులు కూడా వేసేసుకుందాము. ఈ పోపు దినుసుల్లో నేను ఏం వేసానంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసాను. ఇది టేస్టీకి కూర టేస్ట్ కూడా పెరుగుతుందండి వేసుకోవడం వల్ల. నేను మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా క్వాలిటీగానే తీసుకున్నా కాబట్టి కొద్దిగానే వేసుకున్నా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నానండి. ఇలా ఆనియన్స్ అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ అన్నీ కలిసేటట్టు ఈక్వల్గా కలుపుకుంటూ వేపించుకోవడం వల్ల కూర అనేది చాలా టేస్టీగా వస్తుందండి. లేదంటే మాడిపోతుంది. ఇదొకటి మనం ఏ కూరకైనా చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న మునగకాయ ముక్కలని కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. మునగకాయ ముక్కలు కొద్దిగా వేగితే సరిపోతుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలని కూడా వేసుకున్నానండి. నేను ఇద్దరికి సరిపడేటంత చేస్తున్నాను కాబట్టి ఒక ఆలు, 2 టమాటాలు, ఒక మునగకాయ తీసుకున్నాను, చిన్న మునగకాయని. 2 ఆనియన్స్ వేసాను, 3 పచ్చిమిర్చి, ఇంతేనండి. ఇది ఇద్దరికి సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాని వేసాను. మీరైతే మీ ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉంటే ఎక్కువ క్వాలిటీలో కర్రీ అనేది వండుకోండి. నేనైతే ఇంతే చేసిన. ఇప్పుడు ఈ ఫ్రై అయినాయి కదండి, దీంట్లోకి ఒక స్పూన్, హాఫ్ స్పూన్ కారము, చిటికెడు పసుపు, కొద్దిగా గరం మసాలా, హాఫ్ స్పూన్ సాల్టు వేసుకుని అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు ఇవన్నీ బాగా ఫ్రై ఇలా ఎర్రగా వేపించుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా కనిపిస్తుంది కదండి, కలర్ఫుల్గానే. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇలా ఒక 10 నిమిషాల్లో ఎంతో టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకే కాకుండా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా మీకు ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రిప్షన్ చేసుకుంటే మా వీడియోలు మీకు మరిన్ని వస్తాయి.